జయశ్రీమన్నారాయణ మనకి ద్వాదశ రాసుల్లో ఒకటి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశికి మనం మామూలుగా ఏంటంటే నక్షత్రాలు అలానే మనకి రాసులు అలానే మనకి ఈ యొక్క దిశ అంతర్దశ మనకి దశలు కూడా ఒకటి ముఖ్యము అలానే మనకి దశలతో పాటు మనం ఇప్పుడు ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో కూడా మనం చూసుకున్నట్లయితే మనము రానున్నటువంటి రోజుల్లో ఎలా ఉంటాము అనేది ముందు జాగ్రత్తగా మనం చూసుకోవడం వలన మనం ఏం చేయాలి ఏం చేస్తే బాగుంటుంది ఏం చేయకూడదు అనేది మనం నష్టపోకుండా ఉండేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి తద్వారా మనం ఏంటంటే ముందుగానే మనం గ్రహస్థితిని గమనించుకొని చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట అయితే మనకి ఈ సందర్భంగా మనకి ఏంటంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ ముప్పై ఏడో తారీఖు వరకు కూడా ఈ గ్రహస్థితి అనుకూలతని బట్టేసి ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎలా ఉంటే బాగుంటుంది ఎలా ఉంటే బాగోదో కూడా మనం తెలుసుకున్నట్టయితే ఎక్కువగా లాస్ అవ్వకుండా ఎక్కువగా మనం మదన పడకుండా ఉండేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ముందుగా మనము చూసినట్టయితే మనము రానున్నటువంటి ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరంన గ్రహాలు అంటే అతి పెద్ద గ్రహాలు అనేది ఎప్పుడో పద్దెనిమిది మాసాలకి అలానే రెండున్నర సంవత్సరాలు మారేటువంటి గ్రహాలు కూడా అనుకూలంగా ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై సంవత్సరం మారటం అనేది జరుగుతుంది కాబట్టి తద్మే ఈ యొక్క గ్రహస్థితి గ్రహాలు ఎలా ఉండేది ఒకసారి మారేటువంటి గ్రహాలు ఏంటంటే ఈ యొక్క గురుగ్రహం అనేది మనకి పదిహేనో తారీఖు మే మాసంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మారటం జరుగుతూ ఉంది అలానే మనకి రాహువు కేతువు కూడా ముప్పై తారీఖు మే నెలలోనే రెండు రెండు వేరే వేరే సంవత్సరంలో మారటం జరుగుతూ ఉంది అదే రకంగా శని భగవానుడు కూడా మార్చి మాసంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిదో మారటం అనేది జరుగుతుంది తద్మేర ఈ యొక్క కర్కాటక రాసి వాళ్ళకి స్థితిగతులు అనేది కొంతమేర బాగుందని మనం చెప్పుకోవచ్చు మిశ్రమ ఫలితాలు అనేది ఉంటాయి అయితే మనకి దీంట్లో చూసినప్పటికీ ఏంటంటే గ్రహాలకు సంబంధించినటువంటి ఎట్లా ఉన్నా ఏ స్థానంలో గ్రహాలు ఉన్నప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనము ఇందులో పరిహారాలు అయితే ఈ సంవత్సరం మొత్తం కూడా మనము కొన్ని రకాలటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా గ్రహాలు ఏ స్థానంలో ఉన్నా చెడు చూపున్నా మంచి చూపున్నా కూడా మనకి శుభదాయకంగా మంచి అలవాటులతో మంచి మంచి నేర్పునితో మనం ఉండగలిగితే ఈ గ్రహాల రీత్యా కూడా మనకు అనుకూలతగా ఉండేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది అలానే శని భగవానుడిది మనకు వచ్చేసి అర్ధాశ్మ శని కొంతమందికి మొదలవుతుంది కాబట్టి అందులో కర్కాటక రాశిలో ఉన్న వాటి వాళ్ళకి కొంతమేర వారికి ఉపసనమని మనం చెప్పుకోవచ్చు గత ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాల నుంచి ఏడున్నర సంవత్సరాల నుంచి కూడా కొంతమంది అనుభవిస్తున్నటువంటి ఆ ఒక తత్వము డబ్బు లేని తనము ఆర్థిక స్థితిగతులు ఆరోగ్య పరిస్థితులు జాబులో వెసులుబాటు లేకపోవడం వలన కొంతమేర అనదృష్టంగా ఉన్నటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొంతమేర వెసులుబాటు అని చెప్పుకోవచ్చు ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ కర్కాటక రాసు వాళ్ళకి అత్యద్భుతంగా కలిసి వచ్చే కాలంగా మనం పరిగణించవచ్చు అయితే మొదటిగా మనం ఏంటంటే ఈ గ్రహాల రీత్యా ముందు మనం ముందు మూడు మాసాలు చూసినట్లయితే కనుక జనవరి ఫిబ్రవరి మార్చ్ ఈ మూడు మాసాలు కూడా మనం చూసినట్లయితే ఈ యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉంది కాబట్టి ఎందుకంటే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున శని భగవాన్ మారుతాడు ఫుల్ ఫ్లెక్చువల్గా మనకి కుంభరాశి నుంచి మీనరాశిలో కూర్చోడానికి మూడు మాసాలు పడుతుంది మళ్ళీ ఒక్కరంలోకి రావడం జరుగుతోంది అందుకని ఈ యొక్క శని భగవానుడు ఎవరైతే ఉన్నారో ఈ శని భగవాను యొక్క స్థితిగతులు ఈ కర్కాటక రాశి వాళ్ళ మీద పెద్దగా పరిగణించు అంటే చెడుచూపు అనేది మీ మీద కొంత లేటుగా పరిగణిస్తుంది కాబట్టి మీరు అదృష్టవంతులని ఈ రెండు వేల ఇరవై సంవత్సరం మీరు అదృష్టవంతులని చెప్పుకోవచ్చు ఎందుకంటే అదే సందర్భంలో మనకి మే మాసంలో గురువు కూడా మారుతారు కాబట్టి మీకు మంచి శుభదాయకం జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు అదృష్టవంతులను కూడా మనం కర్కాటక రాశి వాళ్ళని చెప్పుకోవచ్చు అయితే ఈ మూడు మాసాలు కనుక మీరు అనుకున్నటువంటి పనులు కానీ మీరు ఎడ్యుకేషన్ సంబంధించి వీసాకు సంబంధించి జాబుకు సంబంధించి ఏమైనా సరే ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా వాస్తు ప్రకారంగా కూడా కర్కాటక రాశి వాళ్ళకి ఏదైనా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా మీ ఉన్నటువంటి ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పోయేలాగా ఆ ఒడిదుడుకులన్నిటికీ అధిగమించేలాగా గ్రహాలు ఈతో నవగ్రహాలు ఏవైతే ఉన్నాయో గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉండేలాగా ఉండేందుకు కొంతగాను మనము వెసులుబాటు దొరికేందుకు కూడా చిన్న చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే కూడా చాలా అత్యద్భుతమైన కాలానికి ముందుకెళ్లేదానికి ఉంటుంది ముందుగా మనం చెప్పుకునేది ఏంటంటే ఏ రాశి వాళ్ళైనా సరే ఏ గ్రహం కూడా బాధించదు ఏ గ్రహానికి అనుకూలంగా మనం పరిహారాలు చేసుకోవడం ద్వారా తద్మేర మనం ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది అలానే కర్కాటక రాశిలో బాధించేటువంటి గ్రహం ఏంటంటే రాహువు కేతువు అయితే తద్మేర మనం దానికి సంబంధించినటువంటిది రాహుకేతులు పూజ చేయించుకున్నట్లయితే కనుక మీకు అత్యద్భుతమైన కాలం ముందుంటుంది అలానే మనకి కాలసర్ప దోషం అలానే మనకి నాగదోషం అలానే మనకి కుజు దోషం లాంటి వాళ్ళకి దోషం అనే కలత్ర దోషంతో బాధపడేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు అందరూ కూడా పరిహారానికి ఈ యొక్క జనవరి ఫిబ్రవరి మార్చి మాసాల్లో కనుక మీరు ఈ పరిహార నిమిత్తం కనుక ఏదైనా తీసుకున్నట్లయితే మీకు ఆ ఫలితం అనేది అత్యద్భుతంగా త్వరగా వచ్చేసి మీ ఇంట్లో సుఖశాంతులు నిలిచేలాగా అలానే మీకు పెళ్ళి కానటువంటి వాళ్ళు పెళ్ళి అయ్యేలాగా కూడా దీవించేందుకు ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి తద్మేర ఈ యొక్క జనవరి ఫిబ్రవరి మార్చి మాసాల్లో కనుక ఈ కర్కాటక రాశి వాళ్ళు పెళ్లి కానిటువంటి స్త్రీ పురుషులు కానీ ఎవరైనా ఉంటే అలానే ఆర్థిక స్థితిగతుల్లో ఎవరైనా ఉంటే కూడా మీరు అందరు కూడా రాహు కేతుకు సంబంధించినటువంటి పూజ శాంతి హోమం చేయించుకున్నట్లయితే మీకు అత్యద్భుతమైన కాలం బాగుంటుంది అలానే మీకు దగ్గరలో రాహు కేదు పూజ చేయలేటువంటి పరిస్థితిలో ఉంటే దక్షిణామూర్తి ఆ దక్షిణామూర్తి ఎవరైతే దేవుడు ఉంటారో అక్కడ దర్శనం చేసుకున్న నారికేళం ఒక ఐదు సమర్పించితే కూడా మీకు మంచి అద్భుతమైనటువంటి ప్రతిఫలం ఉంటుంది అలానే కూడా అది కూడా కుదరకపోతే మీకు ఇక్కడ నాగపడిగిలు ఉన్న మానసదేవి అమ్మవారు ఉన్నా లేకపోతే పుట్ట మీ ఇంటి సరౌండింగ్లు ఎక్కడైనా మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో నాగమయ్య స్వామి పుట్ట ఉన్నా కూడా అక్కడ మీరు ఈ పాలు నైవేద్యంగా చలిబిడి నైవేద్యంగా కూడా సజ్జలు కలిపిన సెలివిడి నైవేద్యంగా కూడా పెట్టేసి కనుక మీరు పాలు కనుక అక్కడ అభిషేకం చేసినట్లయితే కనుక మీకున్నటువంటి కుజు దోషం మీకున్నటువంటి కాలసర్ప దోషం కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది మీకు పెళ్ళేదానికి కూడా బాగుంటుంది కాబట్టి తద్వారా మీరు ప్రయత్నం చేయండి అయితే మనకి ఈ యొక్క ఏప్రిల్ మే జూన్ ఈ మూడు మాసాలకి మనకి గ్రహాల రీత్యా కూడా మారుతున్నాయి కాబట్టి రాహువు కేతువు అలానే మనకి బుధగ్రహము గురుగ్రహము శని గ్రహం కూడా మారిపోయేసి మీ అందరూ కూడా నైట్ నైట్ అంటే అదృష్టం ఉంది కాబట్టి ఎవరైనా మీడియా రంగాల్లో కానీ సినిమా రంగాల్లో కానీ అలానే సెలబ్రిటీస్ గా ఉన్నట్టయితే కనుక వాళ్ళకి అద్భుతమైనటువంటి కాలం అని చెప్పుకోవచ్చు ఈ యొక్క బుధగ్రహము గురుగ్రహం కూడా మారుతుంది కాబట్టి ఈ యొక్క గురుగ్రహం మారడం వల్ల మీలో ఎవరైనా బీఈడీ కానీ చదివినట్లయితే ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ప్రయత్నం చేస్తే కూడా ఖచ్చితంగా ఆస్కారం ఉంటుంది తద్మేర ఎవరైనా ఫ్లైట్స్ కానివ్వండి గాలిలో నైన్ అంటే నావి ఎవరైనా నీళ్ళలో అలా చేసే వాళ్ళు ఎవరైనా జాబ్స్ పరంగా ఉంటే కూడా మిలిటరీ కానివ్వండి నావి కానివ్వండి ఎయిర్ ఫోర్స్ ఇలాంటి వాటిల్లో కనుక మీరు ఏదైనా ప్రయత్నం చేస్తే కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేదానికి ఆస్కారం ఉంది ఎందుకంటే మీ మీద రావు కేతువు గురువు బుధుడు ఇవన్నీ కూడా మీకు శుభదాయకంగా కనిపిస్తున్నాయి కాబట్టి అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు ఇచ్చేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది తద్మేర మీరు ఈ మూడు మాసాల్లో కనుక అత్యద్భుతమైనటువంటి ఫలితం ఇంకా పొందాలంటే కనుక మీరు చేయవలసినటువంటి చిన్న పరిహారం ఏంటంటే కుమారస్వామి కానీ అయ్యప్ప స్వామి కానీ మీకు దగ్గరలో ఉంటే కనుక అక్కడ మీరు పంచామృతాలతో అభిషేకం ఒక బుధవారం రోజున చేయించినట్లయితే కనుక మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేదానికి ఆస్కెక్కు కనిపిస్తూ ఉంది అది తద్మేర మీరు స్థలాల గురించి కానీ హౌసెస్ గురించి కానీ ఉమ్మడి కుటుంబంలో ఎడబాట్లు వచ్చినా కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో భార్య భర్తల మధ్యన ఎడబాటు దూరం ఉన్న విడాకుల వరకు వెళ్ళినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు తొలగిపోయేలాగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అభిషేకం కానీ అలానే నాగపడిగల దగ్గర అభిషేకం కానీ ఈ మాసంలో కనుక మీరు చేయించినట్లయితే అత్యద్భుతమైనటువంటి కాలం మీకు బాగుంటుందని చెప్పొచ్చు అలానే మీకు అందరూ కూడా అనుకూలంగా అన్యోన్యంగా ఉండేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తద్మరి మూడు మాసాల్లో ఈ ప్రయత్నం చేయండి అయితే మనకి జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఈ మూడు మాసాల్లో కనుక ఎవరైనా విదేశానికి ప్రయత్నం చేస్తున్నా ఆరోగ్య సమస్యలు ఎవరికైనా ఉన్నా తద్మేర ఆర్థిక సమస్యలు ఎవరికైనా ఉంటే కూడా ఎవరైనా వ్యాపార నష్టాలు ఉండేసి ఎవరైనా డబ్బులు తీసుకొని మోసం చేసినా కూడా కర్కాటక రాసి వాళ్ళని అవన్నీ కూడా మీకు త్వరగచ్చేలాగా ఉంటాయి కాబట్టి గ్రహాలన్నీ కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి మీరు ఏదైనా పంట పొలాలు వేసినా కూడా చాలా అనుకూలంగా ఉంది పంట పొలాల నిమిత్తంగా మీరు మామిడి జామ అలానే రేగిపళ్ళు అలానే గ్రీన్ కలర్ ఉన్నటువంటి పంటలు ఏది చేసినా కూడా మీకు అత్యద్భుతమైన కాలం బాగుంటుంది కాబట్టి తద్మేర మీరు ఖర్జూర పంట లాంటివి కూడా వేసుకునేటువంటి వెసులుబాటు ఉంది కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి చాలా బాగుంటుంది మనం అనుకున్నట్టుగానే ఆ ఎవరైనా మోసపోయి కర్కాటక రాసిన వాళ్ళు ఉండి ఉంటే కనుక ఆ ఒక ధన ధాన్యాలు కానివ్వండి డబ్బు కానివ్వండి వాహనాలు కానివ్వండి ఎవరైతే మిమ్మల్ని మోసం చేస్తారో అవన్నీ కూడా మీ కాళ్ళ వద్దకు చేరేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి తద్మేర మీరు ప్రయత్నం చేయండి మీకు అనుకూలమైనటువంటి కాలం ఉంది కాబట్టి చిన్నపాటి పరిహారాలు ఏంటంటే ఆ ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేస్తే కూడా మీకు మంచి ఫలితం ఉంటుంది లేదు అన్నటువంటి వాళ్ళు కనుక గోధుమ రొట్టెలు ఏవైతే ఉప్పు లేకుండా గోధుమ రొట్టెలు తయారు చేసి ఆ రొట్టెల్ని మీరు దానిపైన మీరు ఆ బెల్లం కనుక పూచి ఆ కుక్కలకు కానీ ఆవులకు కానీ తినిపించడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ప్రతిఫలం వస్తుంది అలానే మీకు ఒక నాలుగు మనకి కోళ్ళు అని ఉంటాయండి మనకి కోళ్ళు ఇంట్లో కూస్తాయి కోళ్ళు నాటు కోళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ నాటు కోళ్ళు కనుక మీరు ఎవరికైనా ఇచ్చినట్టే తినడం కాదు దానం ఇచ్చినట్టయితే కూడా మీకు రాహువు కేతువు నుంచి దోషాలన్నీ కూడా మీకు తొలగిపోయి పటాపంచులు వేసి మీకు అనుకూలమైన కాలం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ మేర ప్రయత్నం చేయండి అయితే మనకి అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ఈ మూడు మాసాలు కూడా అనుకున్నటువంటి పనులన్నీ కూడా మీకు అనుకూలించాలంటే కూడా తద్మేర మీరు ప్రయత్నం మేరకి ఈ పరిహారం చిన్న పరిహారం చేసినట్లయితే కనుక మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా మీకు సకాలంలో తీరేలాగుంటాయి కాబట్టి తద్మేర మీరు ప్రయత్నం ఏంటంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏవైనా గ్రామ దేవత ఉన్నట్లయితే మీరు ఈ మాసాల్లో గనక ఏది అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ఈ మాసాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అండి ఈ మాసాల కనుక మీరు గ్రామ దేవతలు ఎక్కడైనా మీకు ఉంటే దగ్గరలో ఆ గ్రామ దేవతకి కళ్ళు పోసినా ఆ గ్రామ దేవతలకి బోనం ఇచ్చిన ఆ గ్రామ దేవతల దగ్గరికి పుట్నాల పప్పు పచ్చి ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ ఉంటుంది కదండి పుట్నాల పప్పు ఉల్లిపాయతో పాటు నైవేద్యం పెట్టినా కూడా మీకు అద్భుతమైనటువంటి కాలం ఉంటుంది కాబట్టి తద్మేర మీకు పూర్వీకుల నుంచి వచ్చినటువంటి దోషాలు అలానే మీకు ఉన్నటువంటి గ్రహ దోషాలు కూడా తొలగిపోయేసి మీకు అద్భుతమైనటువంటి కాలం బాగుంటుంది కాబట్టి తద్మర ఈ ప్రయత్నం చేసేసి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంన ప్రతి ఒక్కరు కూడా కోర్టు అంత ఆశతో ఆ గోల్తో ముందుకు వెళ్ళండి రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఏడో తారీఖు వరకు కూడా కష్టపడి పని చేసుకొని కష్టపడి జాబు చేయండి అందరూ కూడా సుఖంగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను జయ శ్రీమన్నారాయణ